అండి, అల్లు అర్జున్కి ఒక గండం గట్టెక్కినట్టే. ఎందుకంటే అల్లు అర్జున్కి ఎందుకంటే రేవతి గారు చనిపోయారు ఆల్రెడీ ఆ థియేటర్ దగ్గరనే. కానీ వాళ్ళ కొడుకైన తేజ అయితే కొంచెం ఇంకా హాస్పిటల్లోనే ఉన్నాడు. కానీ అది కోలుకుంటాడు కోలుకోడని చాలామంది అభిప్రాయపడ్డారు. నేను కూడా అనుకున్నాను, ఎందుకంటే వెంటిలేటర్ పైన దాదాపు ఇరవై రోజుల పైన ఆయన ఉండడం చూసాం అతనైతే. కానీ ఇప్పుడు ఫైనల్గా అయితే వెంటిలేటర్ పైన అయితే తీసేశారంట. అలానే శ్వాస కూడా ఇంతకుముందు ఆక్సిజన్ మాస్క్ ఇచ్చి డైరెక్ట్ శ్వాస ఇచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు డైరెక్ట్ శ్వాస ఏదైతే ఆక్సిజన్ మాస్క్ ఉందో అది కూడా తీసేసి అతను డైరెక్ట్గా శ్వాస తీసుకున్నాడంట ఆక్సిజన్ సప్లై లేకుండానే. ఇది ఒక మంచి అల్లు అర్జున్కి అయితే ఒక మంచి శుభవార్త లాంటిదే. ఎందుకంటే ఇంకా వెంటిలేటర్ పైన ఉంటే దినదిన గండంలాగానే అనిపించేది. కానీ ఎప్పుడైతే వెంటిలేటర్ మీద తీసేశారో ఆక్సిజన్ మాస్క్ లేకుండా అతను డైరెక్ట్గా శ్వాస తీసుకుంటున్నాడో ఇది ఒక మంచి సుపరిణామం. ఎందుకంటే ఒక ఒక పక్కన వాళ్ళ తల్లి చనిపోయింది, ఆ తర్వాత ఇతను కూడా జరగడానికి జరిగిందంటే అల్లు అర్జున్కి ఇంకా చాలా బ్యాడ్ అయిపోతుంది. ఎందుకంటే పుష్ప ఇంత భారీ విజయం సాధించిన తర్వాత అది వాళ్ళ తల్లి చనిపోయి ఇది ఇతను చనిపోయి చాలా ఇంకా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడి ఉండేది. ఎందుకంటే ఇంకా కేసు స్ట్రాంగ్ అయ్యేదేమో, ఇద్దరు ప్రాణాలు తీసిన పర్సన్గా అల్లు అర్జున్ అయితే చూసేవాళ్ళు. ఇంకా చూడాలి, ప్రస్తుతానికైతే అతను కోలుకున్నాడు బాగానే, అతను ఫుడ్ కూడా ఫీడింగ్ తీసుకుంటున్నాడంట, బాగానే అరుగుదల ఉందంట. కానీ మనుషులను అయితే గుర్తుపట్టలేకపోతున్నాడంట, వాళ్ళ నాన్నగారిని కూడా గుర్తుపట్టలేకపోతున్నాడంట. స్పర్శ కూడా ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం వస్తుందంట. నిన్న మొన్నటి వరకు టచ్ చేస్తే రెస్పాన్స్ ఇచ్చేవాడు కాదంట, ఇప్పుడైతే టచ్ చేస్తే రెస్పాన్స్ అయితే ఇస్తున్నాడంట. అంటే స్పర్శ వస్తుంది ఒక పక్కన, జ్ఞాపశక్తి అయితే ఇంకా రాలేదు, మనుషులు అయితే గుర్తుపట్టలేకపోతున్నాడు. కళ్ళు అయితే తెరిచారు. దాదాపు సినిమా రిలీజ్ అయ్యి ఇరవై నాలుగు రోజులు ఇరవై ఐదు రోజులు దాటింది కాబట్టి ఇప్పుడు ఇరవై నాలుగు ఇరవై ఐదు రోజుల తర్వాత కళ్ళు అయితే తెరిచాడు. కానీ గుర్తుపట్టలేదు పర్సనల్ అయితే ఎవరిని కూడా. ఇది ఒక మంచి శుభార్త అనుకోవచ్చు అల్లు అర్జున్కి. చూద్దాం మరి అతను రికవర్ అయ్యి బాగా బయటకు రావాలని కోరుకుందాం.